రైతన్నలందరికీ నమస్కారం అన్న. నేను మీ అర్జున్. ఈరోజు మీ ముందుకు ఒక మంచి Mahindra 605 DI bulker box harvest అయితే అమ్మకానికి అయితే తెచ్చాను. మంచి కండిషన్లో మంచి మోడల్ ఉన్న హార్వెస్ట్ అనేది చెప్పుకొచ్చన్న. ఇది వచ్చరికి నీట్ అండ్ గుడ్ కండిషన్లో తక్కువగా నడిచిన బండి అన్న. హార్వెస్ట్ రిలేటెడ్ పూర్తి వివరాలు, పూర్తి ఫోటోలు వీడియోలు అవుతున్నాయి. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. బల్కర్ బాక్స్తోని సేల్కి అయితే వచ్చిందన్న. బండి రిలేటెడ్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళిపోయే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేయండి అన్న. మీ దగ్గర ఏమన్నా హార్వెస్టర్లు కానీ హార్వెస్టర్ల బాక్సులు కానీ అమ్మకానికి ఉన్నట్లయితే ఇక్కడ కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో ఫోటోలు అయితే పంపండి. ఎటువంటి హార్వెస్టర్ ఉన్నా, హార్వెస్టర్ ఒక బాక్స్ ఉన్నా, ఏ కంపెనీకి చెందిన హార్వెస్టర్ ఉన్నా కూడా, ట్రాక్ హార్వెస్టర్ ఉన్నా కూడా మనం స్పాట్లో అమ్మి పెడతాము. జస్ట్ మీ బండి ఒక ఫోటోలు తీసి నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి అన్న. ఇక ఏమాత్రం వెయిట్ చేయనట్ల వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇది వచ్చేసరికి Mahindra 605 DI harvester అన్న. మహీంద్రాలో 605 వేరియంట్ అనేది చెప్పుకొచ్చిన. ప్రజెంట్ మార్కెట్లో రన్నింగ్ మోడల్ బండి. బండి వచ్చేసరికి గుడ్ కండిషన్లో అందుబాటులో అవుతుంది. చాలా తక్కువగా నడిచిన హార్వెస్టర్ అని చెప్పుకొచ్చిన ఇది వచ్చేసరికి. అండ్ ఇది వచ్చేసరికి ముఖ్యంగా బల్కర్ బాక్స్ తోని అమ్మకానికి అయితే వచ్చింది. దీని బాక్స్ విషయానికి వచ్చినట్లయితే గుడ్ కండిషన్ లో బాక్స్ ఉన్నట్లు ఓనర్ అయితే చెప్తుండు. బల్కర్ బాక్స్ అయితే ఉందన్న గమనించగలరు. మహీంద్రాలో ఇది వచ్చేసరికి 605 DI అన్న, అది కూడా గమనించగలరు. అండ్ హార్వెస్టర్ మోడల్ విషయానికి వచ్చినట్లయితే ఈ హార్వెస్టర్ 2021 మోడల్ హార్వెస్టర్ అన్న. 2021 మోడల్ హార్వెస్టర్, మంచి మోడల్ ఉన్న హార్వెస్టర్. అండ్ టైర్స్ కండిషన్ విషయానికి వచ్చినట్లయితే దాదాపుగా 60% లైఫ్ అయితే ఉందన్న టైర్లు వచ్చేసరికి. ఓవరాల్ గా గుడ్ కండిషన్ లో హార్వెస్టర్ అయితే అందుబాటులో అవుతుంది. హార్వెస్టర్ యొక్క ధర మరియు లొకేషన్ తెలుసుకున్న ముందు తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి అన్న. అండ్ ఛానల్ని నేను కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా బెల్ ఐకాన్ ఆన్ చేసి ఆల్ పెట్టుకోండి. ప్రతిరోజు మీ ముందుకు మంచి కండిషన్లో ఉన్న హార్వెస్టర్లు, హార్వెస్టర్ల బాక్సులు నేరుగా రైతుల నుంచి వచ్చినాయి. రోజుకు 2 నుంచి 3 బ్యాక్ టు బ్యాక్ తెస్తూనే ఉంటా. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక ఈ బండికి ధర వచ్చేసరికి ఓనరు 11 లక్షలు అయితే చెప్తున్నాడన్న. మాట్లాడుకుంటే ధర తగ్గించే అవకాశం అయితే ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఓనరు 11 lakhs చెప్తున్నా. Price negotiable. మీరు హార్వెస్టర్ దగ్గర వెళ్ళి ఓవరాల్ కండిషన్ చెక్ చేసుకొని మాట్లాడుకుంటే ఈ 11 లక్షల రూపాయల్లో కూడా తగ్గింపు అనేది చేయడం జరుగుతున్నా. ఫిక్స్డ్ ప్రైస్ ఏమీ కాదన్న. ఇక హార్వెస్టర్ ఉన్న ప్రజెంట్ లొకేషన్ వచ్చేసరికి ఈ హార్వెస్టర్ మనకు కర్నూలు జిల్లా నుంచి అమ్మకానికి అయితే వచ్చింది, ఆంధ్రప్రదేశ్ స్టేట్. ప్రజెంట్ హార్వెస్టర్ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి గని విలేజ్, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్ స్టేట్ అన్న. గని అనే ఏరియా నుంచి అమ్మకానికి అయితే వచ్చిందన్న. కర్నూలు జిల్లా బండన ఇది వచ్చేసరికి గమనించగలరు. ఇక హార్వెస్టర్ తీసుకోవాలని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఒక మంచి మెకానిక్ని హార్వెస్టర్ దగ్గర తీసుకువెళ్ళి హార్వెస్టర్ యొక్క ఇంజన్, గేర్ బాక్స్, టైర్లు, పేపర్లు, అదే కాకుండా బాక్స్ కండిషన్ ఫుల్గా చెక్ చేసుకొని వెరిఫై చేసుకొని మాట్లాడుకొని హార్వెస్టర్ అయితే తీసుకుంటున్నా. అంతే తప్ప ఎవరు కూడా ఎవరికి కూడా ఆన్లైన్లో అడ్వాన్స్లు కానీ పేమెంట్లు కానీ చేయకండి. ఏదేమున్నా బండి దగ్గర వెళ్ళి మొత్తం చూసుకొని మాట్లాడుకున్న తర్వాతనే తీసేసుకుంటున్నా. ఇక ఈ హార్వెస్టర్ ఒక ఓనర్ నెంబర్ కింద కామెంట్ బాక్స్ ఉంటుందన్న. నేరుగా ఓనర్తో మాట్లాడుకొని హార్వెస్టర్ అయితే తీసుకోవచ్చు. వీడియోలో ఎక్కడ కూడా ఓనర్ నెంబర్ అయితే ఉండదన్న.
ఓనర్ నంబర్ వచ్చేసరికి కింద కామెంట్ బాక్స్లో ఉంటుంది. ఒకవేళ హార్వెస్టర్ అమ్ముడు పోయినట్లయితేనే కామెంట్ బాక్స్ నుంచి ఓనర్ నంబర్ తీసివేయడం జరుగుతున్నా, అది గమనించగలరు. సో ఇదే వాటి వీడియో. ఇంకో వీడియో లైక్ చేయకపోతే లైక్ చేసి, ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసి ఆల్లో పెట్టుకోండి. ప్రతిరోజు తక్కువ ధరలో మంచి కండిషన్లో ఉన్న హార్వెస్టర్లు, హార్వెస్టర్ల బాక్సులు నేరుగా రైతుల నుంచి వచ్చినాయి. రోజుకు రెండు నుంచి మూడు మేము ముందుకు తెస్తుంటా. సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అండ్ ఈ బండి ఒక ఓనర్ నెంబర్ కామెంట్ బాక్స్ ఉంటుంది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు సంప్రదించగలరు. నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి బండితో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ అర్జున్. జై జవాన్, జై కిసాన్.